నేరేడ్మెట్లోని పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో స్ట్రీట్ వెండర్స్ ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక దుకాణాలను మున్సిపల్ అధికారులు కూల్చివేయడాన్ని నిరసిస్తూ మల్కాజ్గిరి మున్సిపల్ కార్యాలయం వద్ద శాంతియుతంగా ధర్నా చేపట్టిన malkajgiri ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి స్ట్రీట్ వెండర్స్ కి అండగా ఉంటానని, పేద ప్రజల జోలికి వస్తే సహించేది లేదని తెలిపారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి, ఉపేందర్ రెడ్డి, రాము యాదవ్, జగదీష్ గౌడ్, ఏకే మురుగేష్, జీకే హనుమంతరావు, రావుల అంజయ్య, బాధిత స్ట్రీట్ వెండర్స్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దోడు కాదు.
రావాలి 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 రావాలి.
కావాలి. ఇప్పుడు మాకు క్రైమ్ జరిగిన సిచ్యువేషన్ ఇక్కడ, మా ఇబ్బందులు జరిగిన సీన్ ఇక్కడ, జడ్సీ గారికి ఆ అధికారికి వాళ్ళు న్యాయం చేయడానికి టైం లేదంటే ఎట్లయితది? ఇప్పుడు వాళ్ళందరూ బాధితులు అందరూ ఈడు ఉన్నారు. బాధితుల ఈడున్నప్పుడు జడ్సీకి ఆ బాధితులు ఏమైండ్రు, ఏం సంగతి అనేది తెలియద్దా? ఆడెందుకు ఇస్తా అండి? ఈడ బాధితులు ఉన్నారు. ఆ బాధితులను నేను ఆడదాకా నడిపించుకుంటా పోవాలనా చెప్పండి? లేదు లేదు.
రమ్మనండి జెర్సీ గారిని
జడ్సీ గారిని ఒక ఆయన ఆయన జోనల్ పరిధిలోనే వస్తుంది కదా, ఆయన జోన్ పరిధి దాటి నేను మున్సిపల్ కమిషనర్ని రమ్మంటలేను, నేను కేవలం జోనల్ కమిషనర్కి ఎవరైతే మా ఈ జోన్ ని పర్యవేక్షిస్తూ ఇక్కడ ఏ రకమైన ఇబ్బందులు తలెత్తితే ఇక్కడ బాధితులు కూడా ఇక్కడనే ఉన్నారు.
జోనల్ రవికిరణ్ గారు.
ఇప్పుడు నేను బాధితులను ఎట్లా దొరకపోవాలా, ఎట్లా తీసుకుపోవాలి? ఏ సారు ఎవరు ఈసీ ఎవరండి? ఆయన మీరు ఇప్పుడు ఆయన మీద ఆయన మీద కేసు బుక్ చేయండి, మీరు ఆయన మీద కేసు బుక్ చేయండి, ఆయన మీద కేసు బుక్ చేయండి. నేనేమంటలేను కదా, మేము శాంతియుతంగా ఎవరు వస్తుండే ఏం ఇద్దరు దాటుకుంటూ పోతారు, మా మీదకే పోమని మాకు టచ్ అయినా మేము ఏమనుకో.
సార్ డీసీ గారి మీద కంప్లైంట్ ఇచ్చాం, ఏమైంది సార్ అది? ఇప్పుడు డీసీ గారి మీద కంప్లైంట్ ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చాం, ఏమైంది అది?
మేము హండ్రెడ్కి డయల్ చేసి డీసీ గారి మీద కంప్లైంట్ ఇచ్చిన, మరి ఏమైంది, ఏం చర్యలు తీసుకుంటుండ్రు, ఏం తీసుకున్నాం, ఏం తీసుకున్నాం?
దాని మీద ఏం చర్య తీసుకున్నారు మీరు చెప్పండి సార్.
మీరు హండ్రెడ్ కాల్ చేయండి సార్.
చేసిన హండ్రెడ్ చేసి
వచ్చిందా సార్?
కంప్లైంట్ ఇచ్చాము,
విక్టిమ్స్ ఈడ ఉన్నారు. మీరు రెండు యాక్ట్స్, నేను బేర్ యాక్ట్స్ మేము ఇస్తాము. మీరు ఆయన మీద డిప్యూటీ కమిషనర్ మీద ఎఫ్ఐఆర్ చేసి మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేయండి.
యాక్షన్ తీసుకోండి, అరెస్ట్ చేయండి.
ఇప్పుడు ఇచ్చేయండి, ఇప్పుడే ఇచ్చేయండి సార్.
ఇవ్వండి, మరి ఇవ్వండి, ఇవ్వండి,
సార్ సార్ ఇగో
మీరు డీసీ గారు కాదు,
ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి,
వద్దు వద్దు, ఇప్పుడు మేము డయల్ చేసినాం కదా, విక్టిమ్స్ are available కదా.
డీసీ గారిని జోనల్ కమిషనర్ కాదు, డీసీ గారు అరెస్ట్ చేసేటప్పుడు జోనల్ కమిషనర్
మీరు ఇప్పుడు ఫొటోస్ తీసి మీ వాళ్ళతో ఫొటోస్ తీసి మాకు కాపీ ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
ఇప్పుడు మేము ఇస్తాం.
విక్టిమ్స్ పంపిస్తాం సార్, మీరు చేయండి. వాళ్ళు వస్తారు, ఇద్దరు వస్తారు.
అది అయినా నేరేడ్మెట్ పిఎస్ కిందకి వస్తుంది.
అంటే
అఫెన్స్ జరిగింది
సార్ సార్ అఫెన్స్ కాదు, jurisdiction of the offencer is here.
G H M C వేరు ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
లే
జరిగింది వచ్చింది అది పోలీస్ ఇప్పుడు మీరు అది ఇస్తారు, వాళ్ళ
అఫెన్స్ చేసిన అధికారి ఇక్కడ ఉంటాడు కదా
sir sir offence offender is here.
వాళ్ళకి జరిగిందా? వాళ్ళకి జరిగింది కాబట్టి నేరేడ్మెట్ పిఎస్ పరిధికి వస్తుంది.
కాదు కాదు కాదు, అఫెండర్ అఫెండర్ ఎక్కడ ఉన్నాడు?
అన్ని పిఎస్ పరిధికి తీసుకురాకపోతే చేయండి.
సార్.
ఎస్ఐ గారు
ఒక్క ఒక్క నిమిషం, నేను అందు గురించే హండ్రెడ్కి డయల్ చేసిన. మీ పోలీసు వాళ్ళు దాని మీద ఏం చర్య తీసుకుంటారో తీసుకొని
కాదు సార్, ఇప్పుడు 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 జరిగిన అన్యాయము ఆ నేరేడ్మెట్ ఉన్న జరిగింది
నాకు తెలియదండి. నేను హండ్రెడ్కి
సార్
కాబట్టి ఆ పిఎస్
డయల్, హలో
మీరు లిమిట్స్
కలిస్తే ఎట్లా చేస్తారో
అన్న
మాట్లాడకూడదు సార్.
అది చేస్తారు.
బ్రదర్, నేను హండ్రెడ్కి డయల్ చేసిన.
సార్ జీరో ఎఫ్ఐఆర్ చేసి ట్రాన్స్ఫర్ చేయండి.
అది జీరో ఎఫ్ఐఆర్ చేసి ట్రాన్స్ఫర్ చేయండి సార్. జీరో ఎఫ్ఐఆర్ చేసి ట్రాన్స్ఫర్ చేయండి.
ఎమ్మెల్యే గారు జీరో ఎఫ్ఐఆర్ చేయమనండి,
నేను హండ్రెడ్కి డయల్ చేసిన.
దాని జీరో కింద అయితే అక్కడ జరిగిన అఫెన్స్ అక్కడ మళ్ళీ ఇక్కడ ఇస్తారు కదా సార్, విక్టిమ్స్ ఎక్కడైనా ఉండండి సార్.
అవసరం లేదు. అఫెండర్ ఎక్కడ ఉన్నాడు కదా.
అట్లా కాదు కదా, కేసులు పరిధి ఉన్నప్పుడు జరుగుతుంది.
Offend sir, offender is not jurisdiction.
D C Malkajgiri office ముందు ధర్నా చేయడం జరిగింది. నిన్న వ్యాలిడ్ లైసెన్స్లు ఉన్న స్ట్రీట్ హాకర్స్ యొక్క గూడు చెడగొట్టి వాళ్ళని నానా ఇబ్బందులకు గురి చేసి వాళ్ళు నడుపుతున్న బిజినెస్ని డిస్టర్బ్ చేసి వాళ్ళకు అన్యాయంగా కూలగొట్టిన అధికారుల నిర్లక్ష్య వైఖరికి ఇవాళ ఇవాళ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక జోనింగ్ రెగ్యులేషన్స్ ఇక్కడ లేవు. ఇలా స్ట్రీట్ వెండర్స్కి జోనింగ్ రెగ్యులేషన్స్ ఉండాల్సిన ఆవశ్యకత ఉంది, దాన్ని మర్చిపోయారు. అదేవిధంగా ఇవాళ మనం చూస్తున్నాం, ఇలా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్ట్రీట్ వెండర్స్ కోసం ఒక చట్టం చేసింది. ఆ చట్టం ప్రకారంగా వాళ్ళకు పూర్తి రక్షణ కల్పించాల్సిన అవసరం అధికారుల పైన ఉంది. ఇవాళ మనం ముద్రా లోన్స్, అనేకమైన లోన్స్ని స్ట్రీట్ వెండర్స్కి ఇవ్వడం జరుగుతుంది.
అది కూడా తెలియకుండా ఇవాళ నిర్లక్ష్యంగా వాళ్ళ యొక్క బిజినెస్లని చెడగొట్టి ఇవాళ అధికారులు ని- నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న తీరు నిజంగా శోచనీయం. కాబట్టి వీటిని అన్నింటినీ ఖండిస్తూ మేము ఇక్కడ ధర్నాకి కూర్చోవడం జరిగింది. ఇవాళ అధికారులు జోనింగ్ రెగ్యులేషన్స్ పాటించకుండా, జోనింగ్ అంటే స్ట్రీట్ వెండర్స్కి red zone, amber zone, green zone అనే రెగ్యులేషన్స్ ఉండాలా, అవిటిని కూడా చేయకపోవడం నిజంగా శోచనీయం. అదేవిధంగా ఇవాళ ప్రతి ఒక్క విషయాన్ని, ఒక బేసిక్ హ్యూమన్ రైట్స్ ని కూడా వయలేట్ చేస్తూ ఇవాళ వాళ్ళకి ఇవాళ అమ్ముకోకపోతే ఇవాళ రాత్రి పూట గడవదని తెలిసి కూడా ఇవాళ సెలెక్టివ్ గా వీటిని అన్నిటిపైన మీద కూడా టార్గెట్ చేసుకోవడం నిజంగా విడ్డూరం. మీరు చూస్తున్నారు, ఇక్కడ వాళ్ళకు జిహెచ్ఎంసి జారీ చేసిన స్ట్రీట్ వెండింగ్ లైసెన్సెస్ కూడా వాళ్ళందరికీ కూడా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా ఏమీ ఎంక్వైరీ చేయకుండా, కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా ఈ విధంగా చేయడం నిజంగా చట్ట వ్యతిరేక చర్యలకు పాటుపడుతున్నారు. దానికి పోలీసులు కూడా సహకరించినందుకు నాకు చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పినప్పుడు వాళ్ళు కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది చట్ట వ్యతిరేక చర్యనా, ఇది చట్టం సమర్థిస్తుందా ఈ చర్యని అని వాళ్ళు కూడా చూసుకోకుండా ముందుకు పోవడం నిజంగా ఇది. కాబట్టి దీనికి నిరసనగా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది.